స్నేహితులారా, గరుడ పురాణం ప్రకారం మనిషి చనిపోయే ముందు ఏడు సంకేతాలు కనిపిస్తాయని చెబుతుంది. అవేంటో మీకు తెలుసా? అయితే జాగ్రత్తగా వినండి. ఈరోజు ఈ పురాతన కథ ద్వారా మనం తెలుసుకుందాం. ఒక ఆవు, గద్ద, తోటపిట్ట, గాడిద, బాఘం, హంస, జింక వంటి ప్రాణులు ఒక బ్రాహ్మణుడికి మరణం గురించి ఏ సంకేతాలు చెప్పాయి? అంతేకాదు, ఈ సంకేతాలు తెలిసిన తర్వాత మనిషి ఏం చేయాలన్నది కూడా ఈ కథలో చెప్పబడింది. ఈ కథ చాలా జ్ఞానవంతమైనది. అందుకే ప్రతి ఒక్కరూ దీన్ని పూర్తిగా వినాలి. ఈ కథలో మీకు జీవితంలో ఉపయోగపడే అనేక జ్ఞానపు మాటలు తెలుస్తాయి. ఇవి మీ జీవితాన్ని సుఖమయం చేయగలవు. రండి, మొదలు పెడదాం. ఈ వీడియో మొదలుపెట్టే ముందు మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే పూర్తిగా చూడండి. పురాతన కాలంలో మధ్యదేశంలోని ఒక అందమైన నగరంలో హరిదాస్ అనే ఒక బ్రాహ్మణుడు నివసించేవాడు. ఈయన తన భక్తి, విద్వత్తు, మంచి స్వభావంతో గ్రామంలో పేరు పొందాడు. హరిదాస్ భగవంతుడైన విష్ణుమూర్తి యొక్క గొప్ప భక్తుడు. ప్రతిరోజూ నియమంగా విష్ణువుని పూజించేవాడు. అతని ఇంట్లో ధనం, ధాన్యం, సుఖసంతోషాలు ఏ లోటు లేకుండా ఉండేవి. అతని కుటుంబం ప్రేమ, ఆనందంతో నిండి ఉండేది. కాని ఈ సుఖమైన జీవితంలో కూడా హరిదాస్ మనసులో ఒక భయం దాగ ఉండేది. ఆ భయం అతని సంతోషమైన జీవితాన్ని చీకటిమయం చేసేది. అతను ఎప్పుడూ మరణం గురించే ఆలోచిస్తూ ఉండేవాడు. రాత్రి అందరూ నిద్రపోయిన తర్వాత హరిదాస్ ఒంటరిగా కూర్చుని ఆలోచనల్లో మునిగిపోయేవాడు. నా మరణం తర్వాత నా కుటుంబమేమవుతుంది? నా సంపద, నా ప్రియమైనవారు, ఈ శరీరం, ఇవన్నీ ఒకరోజు అంతమవుతాయి కదా. ఈ భయం రోజురోజుకూ పెరిగిపోతూ ఉండేది. అతనికి నిద్రపట్టేది కాదు, ఆహారం రుచిగా అనిపించేది కాదు, మనసు ఏ పనిలోనూ లగ్నం కాకుండా ఉండేది. జీవితంలో శాంతి, ఆనందం పూర్తిగా అదృశ్యమైపోయాయి. చివరికి ఒకరోజు హరిదాస్ ఈ భయం నుండి విముక్తి పొందాలని నిర్ణయించుకున్నాడు. నేను మరణం యొక్క రహస్యాన్ని తెలుసుకోవాలి. మరణానికి ముందు ఏ సంకేతాలు కనిపిస్తాయో తెలుసుకుంటే బహుశా ఈ భయం నుండి బయటపడగలను అని ఆలోచించాడు. ఈ ఆలోచనతో అతను తన కుటుంబాన్ని, సంపదను వదిలేసి ఊరూరు తిరగడం మొదలుపెట్టాడు. ఎక్కడికి వెళ్ళినా సాధుసంతులను కలిసేవాడు. వారిని ఒకే ప్రశ్న అడిగేవాడు. మహాత్మా, మరణానికి ముందు మనిషికి ఏ సంకేతాలు కనిపిస్తాయి? కాని ఎక్కడా అతనికి సంతృప్తికరమైన సమాధానం దొరకలేదు. తిరుగుతూ తిరుగుతూ ఒకరోజు అతను ఒక దట్టమైన, భయంకరమైన అడవిలోకి చేరుకున్నాడు. ఆ అడవి చుట్టూ ఎత్తైన చెట్లు, పొదలు, పక్షుల వింత శబ్దాలు మాత్రమే వినిపించేవి. నడుస్తూ నడుస్తూ అతనికి ఒకచోట ఒక ఆశ్రమం కనిపించింది. అది సాధారణ ఆశ్రమం కాదు. ఆశ్రమం వెలుపల ఒక దివ్యమైన శాంతి వ్యాపించి ఉండేది.
లోపల నుండి వేదాల పఠనం, శంఖనాదం వినిపిస్తున్నాయి. ఆశ్రమంలో నివసించే సాధువులు చాలా తేజస్వులుగా, శాంతంగా కనిపించేవారు. వారి ముఖాలపై దైవిక కాంతి ఉండేది. వారు సాక్షాత్తు దేవతల్లాగా అనిపించేవారు. హరిదాస్ ఆశ్రమంలోకి అడుగుపెట్టి సాధువుని గౌరవంగా నమస్కరించాడు. మహాత్మా, నేను ఒక సమస్యతో వచ్చాను, దయచేసి నాకు సహాయం చేయండి అని వేడుకున్నాడు. సాధువు శాంతంగా సమాధానమిచ్చాడు. బ్రాహ్మణా, నీ సమస్య ఏమిటో చెప్పు. నీవు ఎందుకు ఇంత చింతితుడిగా, అలసిపోయినట్లు కనిపిస్తున్నావు? హరిదాస్ చేతులు జోడించి భావోద్వేగంతో చెప్పడం మొదలుపెట్టాడు. మహారాజ్, నేను మరణ భయంతో చాలా బాధపడుతున్నాను. ఈ భయం వల్ల నాకు నిద్రరాదు, ఆహారం రుచించదు. రాత్రింబవళ్లు మరణం గురించే ఆలోచిస్తూ ఉంటాను. సాధువు గంభీరంగా అడిగాడు. మరణభయమెందుకు? నీవు మరణమెప్పుడు, ఎలా వస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నావా? హరిదాస్ సమాధానమిచ్చాడు. అవును మహారాజ్, మరణానికి ముందు మనిషికి ఏ సంకేతాలు కనిపిస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నాను. అది తెలిస్తే ఈ భయం నుండి విముక్తి పొందగలను. సాధువు హరిదాస్ మాటలను ఆలకించి, బ్రాహ్మణా, మరణ రహస్యాన్ని తెలుసుకోవాలంటే నీవు ఈ అడవిలో లోతుగా వెళ్ళాలి. ఈ అడవిలో నీకు కనిపించే పశుపక్షులు, వింతైన వస్తువుల నుండి మరణం గురించి అడుగు. అవి నీకు మరణానికి ముందు కనిపించే సంకేతాలు చెబుతాయి. కాని గుర్తుంచుకో, అవి ముందు నీకు ఒక పొడుపు కథ అడుగుతాయి. నీవు దానికి సరైన సమాధానం ఇస్తేనే అవి నీకు సంకేతం చెబుతాయి అని చెప్పాడు. హరిదాస్ సాధువుకి నమస్కరించి, సరే మహారాజ్, నా ప్రశ్నలకు సమాధానం దొరికితే నేను ఈ అడవిలోకి తప్పక వెళ్తాను అని అన్నాడు. సాధువు అతన్ని ఆశీర్వదిస్తూ, వెళ్ళు. గుర్తుంచుకో, ఈ ప్రయాణం నీకు మరణం గురించి మాత్రమే కాదు, జీవితం గురించి కూడా వెలుగు చూపిస్తుంది అని చెప్పాడు. అప్పుడు హరిదాస్ సాధువు సూచనల ప్రకారం అడవిలోకి బయలుదేరాడు. ఆ అడవి చాలా భయంకరంగా ఉండేది. ఆకాశాన్ని తాకే ఎత్తైన చెట్లు, నాలుగు వైపులా వ్యాపించిన ఆకుపచ్చని శాఖలు, జంతువుల శబ్దాలతో నిండిన వాతావరణం అతన్ని భయపెట్టాయి. అయినా అతను ధైర్యంగా ముందుకు నడిచాడు. అడవిలో ఎక్కడో ఒకచోటగాలి సన్నగా గుసగుసలాడుతూ, ఎక్కడో జంతువులు గర్జిస్తూ వాతావరణాన్ని మరింత భయానకంగా చేస్తున్నాయి. నడుస్తూ నడుస్తూ హరిదాస్ అడవిలో లోతుగా వెళ్లే కొద్దీ వాతావరణం మరింత రహస్యమయంగా మారింది. చెట్ల శాఖల మధ్య నుండి కొన్ని వింతైన శబ్దాలు వస్తున్నాయి. అవి పక్షుల గొంతులు కాదు, ఏదో అస్పష్టమైన, గంభీరమైన స్వరాలు హరిదాస్ గుండెను వేగంగా కొట్టుకునేలా చేస్తున్నాయి. అతను చుట్టూ చూసినప్పుడు చెట్లు ఒక్కోసారి మనుష్యులైనట్లు, ఒక్కోసారి రాక్షసాలైనట్లు కనిపిస్తున్నాయి. ఈ విచిత్రమైన దృశ్యం అతన్ని మరింత గందరగోళంలోకి నెట్టింది.
ఇది ఏం రహస్యం? నేను ఈ అడవిలో నిజంగా సత్యాన్ని కనుగొనగలనా అని అతను తన మనసులో అడుగుకున్నాడు. అప్పుడు అతని ముందు ఒక విశాలమైన చెట్టు కనిపించింది. దాని శాఖలు ఆకాశాన్ని తాకుతున్నాయి. దాని బోడిగే నలుగురు కలిసి కౌగిలించినా చుట్టలేనంత పెద్దది. ఆ చెట్టు చుట్టూ ఒక విచిత్రమైన మందారం వ్యాపించి ఉంది. అది హరిదాస్ని ఒక గుండె జల్లుమన్నట్లు చేసింది. అతను చెట్టు దగ్గరకు వెళ్లగానే ఒక గంభీరమైన, లోతైన స్వరం వినిపించింది. హే బ్రాహ్మణా, నీవు ఎవరు? ఈ అడవిలో నీ ప్రాణం కోసం వచ్చావా, లేక జ్ఞానం కోసం? నీ లక్ష్యం నిజంగా ఏమిటి? ఈ ప్రశ్నలు అతని మనసును మరింత అస్థిరంగా చేశాయి. హరిదాస్ చేతులు జోడించి, మహావృక్షమా, నేను మరణ రహస్యాన్ని తెలుసుకోవడానికి వచ్చాను. మరణానికి ముందు కనిపించే సంకేతాలు తెలుసుకోవాలని ఉంది. దయచేసి నాకు సహాయం చేయండి అని వినమ్రంగా చెప్పాడు. చెట్టు ఒక్కసారి నిశ్శబ్దంగా ఉండి తర్వాత దాని శాఖలు కదిలి ఒక మానవ ముఖం వలె కనిపించింది. ఆ ముఖం హరిదాస్ని గట్టిగా చూస్తూ, నీకు సహాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, కాని నీవు నా పొడుపు కథకు సమాధానం చెప్పాలి. నీవు సరిగా చెబితే నీకు మరణం యొక్క మొదటి సంకేతాన్ని చెబుతాను అని అన్నది. హరిదాస్ ధైర్యంగా, మహావృక్షమా, మీ పొడుపు కథ ఏదైనా అడగండి. నేను సమాధానం చెప్పడానికి పూర్తి ప్రయత్నం చేస్తాను అని చెప్పాడు. చెట్టు ఒక క్షణం మౌనంగా ఉండి తర్వాత అడిగింది, బ్రాహ్మణా, ఎప్పుడూ కనిపించకపోయినా ప్రతిక్షణం నీతో ఉండేది ఏది? దాన్ని చూసినా చూడలేని, కాని దాని లేకపోతే జీవనం సాధ్యం కానిది ఏది? హరిదాస్ కొంతసేపు లోతైన ఆలోచనలో మునిగాడు. చుట్టూ చూసినప్పుడు అతని దృష్టి గాలిపై పడింది. కొన్ని క్షణాల తర్వాత అతను చిరునవ్వుతో అన్నాడు, మహావృక్షమా, అది సమయం. సమయం ఎప్పుడూ కనిపించదు, కాని ప్రతిక్షణం నీతో ఉంటుంది. దాని లేకపోతే జీవనం సాధ్యం కాదు. చెట్టు ఆశ్చర్యంగా నవ్వి దాని శాఖలు కదిలి, సరైన సమాధానం బ్రాహ్మణా, నీ జ్ఞానం నన్ను ఆశ్చర్యపరిచింది. ఇప్పుడు విను, మరణం యొక్క మొదటి సంకేతమేమిటంటే ఒక వ్యక్తి శరీరంలో శక్తి తగ్గపోతుంది. అతను ఎప్పుడూ అలసటగా ఉంటాడు. ఈ సంకేతం మరణం దగ్గరకు వస్తున్న సూచన. కాని ఇది నీకు ఒక హెచ్చరిక కూడా. నీ జీవనశైలిని మార్చుకో, ధర్మం పట్ల శ్రద్ధ చూపు అని చెప్పింది. హరిదాస్ చెట్టుకి నమస్కరించి తన ప్రయాణాన్ని కొనసాగించాడు. అయితే ఈ సంకేతం వెనుక దాగిన రహస్యం అతన్ని మరింత ఆలోచనలో మునిగించింది. ఈ అలసట ఏమిటి? ఇది నా శరీరం కాక నా ఆత్మ యొక్క ఒక సందేశమా అని అతను తన మనసులో అడుగుకున్నాడు. అడవి ఇప్పుడు మరింత భయంకరంగా, సస్పెన్స్తో నిండిపోయింది. ఎందుకంటే ప్రతి అడుగు అతన్ని మరొక రహస్యంలోకి తీసుకెళ్లింది. హరిదాస్ చెట్టు నుండి మొదటి సంకేతం తెలుసుకున్న తర్వాత అతని మనసు ఒక విచిత్రమైన కలగలసలో మునిగిపోయింది. ఆ సంకేతం, శరీరంలో శక్తి తగ్గడం, అతనికి కేవలం ఒక లక్షణం కంటే ఎక్కువగా అనిపించింది. అది ఒక హెచ్చరిక, ఒక గుండెను కుదిలించే సందేశం వలె కనిపించింది. అతను అడవిలో మరింత లోతుగా నడిచినప్పుడు చుట్టూ ఉన్న వాతావరణం మరింత గాఢమైన చీకటితో, వింతైన శబ్దాలతో నిండిపోయింది. పక్షులు సాధారణ గొంతులు కాక ఏదో అస్పష్టమైన, భయంకరమైన స్వరాలు విస్మరిస్తున్నాయి. అవి అతని మనసును వణికిస్తున్నాయి.
నడుస్తూ నడుస్తూ అతని చూపు ఒక భారీ గద్దపై పడింది. ఆ గద్ద సాధారణ పక్షికంటే చాలా పెద్దది. దాని కళ్ళు మెరుస్తూ ఉన్నాయి. దాని చూపు అతని ఆత్మను గట్టిగా పట్టుకున్నట్లు అనిపించింది. గద్ద తన రెక్కలను విస్తరించి ఒక తీక్షణమైన స్వరంతో అడిగింది, హే మనిషీ, నీవు ఈ అడవిలో ఏం వెతుకుతున్నావు? నీ ప్రాణం కోసం లేక జ్ఞానం కోసం? నీవు ఈ దారిలో నడిచే అర్హత ఉందా? ఈ ప్రశ్నలు హరిదాస్ని ఒక్కసారి వెనక్కు తట్టుకునేలా చేశాయి. కాని అతను ధైర్యంగా చెప్పాడు, మహాగద్దా, నేను మరణ రహస్యాన్ని తెలుసుకోవడానికి వచ్చాను. మరణానికి ముందు కనిపించే సంకేతాలు తెలుసుకోవాలని ఉంది. నీవు నాకు సహాయం చేయగలవా? గద్ద తన తీక్షణమైన చూపును అతనిపై వేసి, నేను సహాయం చేయగలను, కాని నీవు నా పొడుపు కథకు సమాధానం చెప్పాలి. నీవు సరిగ్గా చెబితే నీకు మరణం యొక్క రెండో సంకేతాన్ని చెబుతాను అని అన్నది. హరిదాస్, అడగండి మహాజ్ఞాని గద్దా, నేను సమాధానం చెప్పడానికి పూర్తి ప్రయత్నం చేస్తాను అని ధైర్యంగా సమాధానమిచ్చాడు. గద్ద అతని కళ్లలోకి గట్టిగా చూస్తూ అడిగింది, మనిషి ఎప్పుడూ మార్పు చెందకపోయినా ప్రతి ఒక్కరిని మార్చే శక్తి ఉన్నది ఏది? దాన్ని చూసినా చూడలేని, కాని దాని ప్రభావం ఎప్పుడు కనిపిస్తుంది? హరిదాస్ కొంతసేపు లోతైన ఆలోచనలో మునిగాడు. అతని మనసు అడవి, సమయం, జీవితం మధ్య ఒక సంయోగాన్ని వెదుకుతోంది. తర్వాత అతను ధైర్యంగా అన్నాడు, అది కర్మ. కర్మ మార్పు చెందకపోయినా దాని ఫలితం ప్రతి ఒక్కరిని మార్చుతుంది. దాన్ని చూడలేకపోయినా దాని ప్రభావం ఎప్పుడూ కనిపిస్తుంది. గద్ద తన రెక్కలను కట్కరించి, సరైన సమాధానం, బ్రాహ్మణా, నీ బుద్ధి నన్ను ఆశ్చర్యపరిచింది. ఇప్పుడు విను, మరణం యొక్క రెండో సంకేతమేమిటంటే ఒక వ్యక్తి ఇంద్రియాలు వినడం, చూడడం బలహీనపడడం మొదలవుతాయి. అది మరణం దగ్గరకు వస్తున్న సూచన. కాని ఇది నీకు ఒక విశేష హెచ్చరిక, నీ ఆత్మ నీ శరీరంతో విడిపోవడం మొదలైందని సూచిస్తుంది అని చెప్పింది. హరిదాస్ ఈ సంకేతంలో ఒక గాయమైన రహస్యం గుర్తించాడు. ఇంద్రియాలు బలహీనపడటం అనేది నా శరీరం కాక నా ఆత్మ యొక్క ఒక సిద్ధాంతమా అని అతను తన మనసులో అడుగుకున్నాడు. గద్ద తన రెక్కలను ఆడిస్తూ, ముందుకు వెళ్ళు మనిషీ, నీ ప్రయాణం ఇంకా పూర్తి కాలేదు. ఈ సంకేతాలు నీకు మరణం కంటే ఎక్కువని చూపిస్తాయి అని చెప్పి అతనిని మరింత లోతుగా వెళ్లమని సూచించింది. అడవి ఇప్పుడు మరింత గాయమైన చీకటితో, వింతైన శబ్దాలతో నిండిపోయింది. ప్రతి చెట్టు, ప్రతి పొద అతన్ని ఒక రహస్యమైన నేలపైకి తీసుకెళ్లినట్లు అనిపించింది. నడుస్తూ నడుస్తూ అతని చూపు ఒక గాడిదపై పడింది. ఆ గాడిద ఒక చెట్టు నీడలో నిలబడి ఉంది. దాని కళ్లలో గాయమైన శాంతి కనిపించినా దాని చుట్టూ ఒక విచిత్రమైన శక్తి వ్యాపించి ఉంది. గాడిద మాట్లాడింది, హే బ్రాహ్మణా, నీవు ఈ అడవిలో ఏం వెతుకుతున్నావు? నీ జీవనం యొక్క సత్యాన్ని అర్థం చేసుకోవాలా, లేక మరణం నుండి తప్పించుకోవాలా?
హరిదాస్ చేతులు జోడించి, శాంతమైన గాడిదా, నేను మరణ రహస్యాలను తెలుసుకోవడానికి వచ్చాను. నీవు నాకు సహాయం చేయగలవా అని అడిగాడు. గాడిద తన కళ్లను మూసి తెరుచుకుంటూ, నేను సహాయం చేయగలను, కాని నీవు నా పొడుపు కథకు సమాధానం చెప్పాలి అని అన్నది. హరిదాస్, అడగు జానిగాడిదా, నేను సమాధానం చెప్పడానికి ప్రయత్నిస్తాను అని సమాధానమిచ్చాడు. గాడిద గంభీరంగా అడిగింది, బ్రాహ్మణా, ఎప్పుడు కనిపించకపోయినా ప్రతి ఒక్కరిని గట్టిగా పట్టుకునే శక్తి ఉన్నది ఏది? దాన్ని తాకలేని, కాని దాని లేకపోతే జీవనం అర్థం కానిది ఏది? హరిదాస్ లోతైన ఆలోచనలో మునిగాడు. తర్వాత అతను చిరునవ్వుతో అన్నాడు, అది ఆత్మ. ఆత్మ కనిపించకపోయినా ప్రతి ఒక్కరినీ గట్టిగా పట్టుకుంటుంది. దాని లేకపోతే జీవనం అర్థం కాదు. గాడిద తల ఊపి, సరైన సమాధానం. ఇప్పుడు విను, మరణం యొక్క మూడో సంకేతమేమిటంటే జుట్టు తెల్లబడడం, చర్మంపై ముడతలు పడడం. ఇది మరణం నెమ్మదిగా దగ్గరవుతున్న సూచన. కాని ఇది నీకు ఒక విశేష సందేశం. నీ ఆత్మ నీ శరీరంతో విడిపోవడం మొదలైంది అని చెప్పింది. హరిదాస్ ఈ సంకేతాలు వెనుక దాగిన లోతైన రహస్యాన్ని అర్థం చేసుకునే కొద్దీ అతని మనసు మరింత గాయమైన సస్పెన్స్లో మునిగిపోయింది. ప్రతి సంకేతం అతన్ని మరణం కంటే ఎక్కువగా జీవితం యొక్క సత్యానికి దగ్గర చేస్తోంది. అడవి ఇప్పుడు మరింత రహస్యమయంగా, భయంకరంగా మారింది. ప్రతి అడుగు అతన్ని ఒక కొత్త రహస్యంలోకి తీసుకెళ్తోంది. నడుస్తూ నడుస్తూ అతని చూపు ఒక భారీ బాఘంపై పడింది. ఆ బాఘం ఒక రాతి దగ్గర నిలబడి ఉంది. దాని కళ్ళు మెరుస్తూ హరిదాస్ని గట్టిగా చూస్తున్నాయి. బాఘం గర్జన వినగానే అడవి నిశ్శబ్దం విరిగిపోయింది. అతని గుండె వేగంగా కొట్టుకుంది. కాని అతను ధైర్యంగా నమస్కరించి, మహాబలి బాఘమా, నేను మరణ రహస్యాలను తెలుసుకోవడానికి వచ్చాను. నీవు నాకు సహాయం చేయగలవా అని అడిగాడు. బాఘం తన పంజాలను నేలపై కొట్టి, నేను సహాయం చేయగలను, కాని నీవు నా పొడుపు కథకు సమాధానం చెప్పాలి అని అన్నది. హరిదాస్ సమాధానమిచ్చాడు. అడగండి, నేను ప్రయత్నిస్తాను. బాఘమడిగింది, చూడటానికి ఖాళీగా ఉంటుంది, కాని లోపల అన్నీ సమకూర్చుకున్నది ఏది? హరిదాస్ ఆలోచించి, అది ఆకాశం అని సమాధానమిచ్చాడు. బాఘం నవ్వి, సరైన సమాధానం. మరణం యొక్క నాల్గో సంకేతం శరీర చర్మం పసుపు లేదా నల్లగా మారడం అని చెప్పింది. ఈ సంకేతాలు అతన్ని మరణం యొక్క గాజ రహస్యాలకు దగ్గర చేస్తున్నాయి. హరిదాస్ బాఘం నుండి నాల్గో సంకేతం తెలుసుకున్న తర్వాత అతని మనసు ఒక విచిత్రమైన ఉత్కంఠతో నిండిపోయింది. ప్రతి సంకేతం అతన్ని మరణం యొక్క సత్యానికి దగ్గర చేస్తున్నా ఒక సమయంలో అతని హృదయంలో ఒక చిన్న సందేహం కదిలింది. ఈ సంకేతాలు నన్ను మరణం నుండి విముక్తి పొందేలా చేస్తాయా, లేక దాన్ని మరింత భయంకరంగా చేస్తాయా? అడవి ఇప్పుడు మరింత గాయమైన చీకటితో, వింతైన సరసర శబ్దాలతో నిండిపోయింది. ప్రతి చెట్టు, ప్రతి పొద అతన్ని ఒక అస్పష్టమైన భవిష్యత్తు వైపు తీసుకెళ్తున్నట్లు అనిపించింది. నడుస్తూ నడుస్తూ అతని చూపు ఒక భారీ ఆవుపై పడింది.
ఆవు సాధారణమైనది కాదు. దాని శరీరం బంగారు కాంతితో మెరిసిపోతోంది. దాని కళ్లలో గాయమైన కరుణ, అసాధారణమైన జ్ఞానం కనిపించింది. అది పూర్తి శాంతంగా నిలబడి ఉంది. దాని చుట్టూ ఒక దివ్యమైన వెలుగు వ్యాపించి ఉంది. హరిదాస్ ఆవుకి నమస్కరించి, గోమాతా, నేను మరణ రహస్యాలను తెలుసుకోవడానికి వచ్చాను. నీవు నాకు సహాయం చేయగలవా అని వినమ్రంగా అడిగాడు. ఆవు తన శాంతమైన స్వరంతో అన్నది, బ్రాహ్మణా, నేను నీకు సహాయం చేయగలను. కాని నీవు నా పొడుపు కథకు సమాధానం చెప్పాలి. సరిగా చెబితే మరణం యొక్క ఐదో సంకేతాన్ని చెబుతాను. హరిదాస్, అడగండి గోమాతా, నేను ప్రయత్నిస్తాను అని సమాధానమిచ్చాడు. ఆవు అడిగింది, తాగకుండానే జీవితాన్ని నడిపించే అమృతమేది? హరిదాస్ ఆలోచించి, అది ప్రాణవాయువు అని సమాధానమిచ్చాడు. ఆవు సంతోషంగా తల ఊపి, సరైన సమాధానం. మరణం యొక్క ఐదో సంకేతం శరీరం ఆహారం పట్ల ఆసక్తి కోల్పోతుంది అని చెప్పింది. ఈ సంకేతం అతన్ని మరణం యొక్క అనివార్యతను గ్రహించేలా చేసింది. కాని అతని మనసులో ఒక కొత్త జిజ్ఞాస కలిగింది. మరణం తర్వాత ఏం జరుగుతుంది? అతని ప్రయాణం కొనసాగుతుండగా అతని చూపు ఒక తోటపిట్టపై పడింది. ఆ తోటపిట్ట ఒక ఎత్తైన చెట్టు కొమ్మపై కూర్చుని దాని కళ్లలో ఒక అద్భుతమైన జ్ఞానం కనిపించింది. తోటపిట్ట అడిగింది, నీవు ఎందుకు ఈ అడవిలో తిరుగుతున్నావు? హరిదాస్ సమాధానమిచ్చాడు, మరణ సంకేతాలను తెలుసుకోవడానికి. తోటపిట్ట అడిగిన పొడుపు కథకు సమాధానంగా అతను నీడ అని చెప్పాడు. తోటపిట్ట, సరైన సమాధానం. మరణం యొక్క ఆరో సంకేతం కలలు భయంకరంగా మారడం అని చెప్పింది. చివరగా అతని చూపు ఒక జింకపై పడింది. జింక అడిగిన పొడుపు కథకు హరిదాస్ జీవితం అని సమాధానమిచ్చాడు. జింక, సరైన సమాధానం. మరణం యొక్క ఏడో సంకేతం శ్వాసలు అసాధారణంగా మారడం అని చెప్పింది. ఈ ఏడు సంకేతాలతో హరిదాస్ సాధువు ఆశ్రమానికి తిరిగివచ్చాడు. సాధువు అతన్ని ఆశీర్వదించి, మరణం అనేది ఒక కొత్త ప్రారంభం. ధర్మం, సత్యం, భక్తితో జీవించు అని చెప్పాడు. హరిదాస్ తన జీవితాన్ని మార్చుకుని ఇతరులను ప్రేరేపించాడు. ఈ కథ మనకు మరణం నుండి భయపడకపోవాలని, జీవితాన్ని సత్యంతో గడపాలని నేర్పుతుంది.